అప్పుడప్పుడు ఇంట్లో వేస్ట్గా పడేయడానికి సామాన్లు ఉన్నాయని అన్నావు కదా, అవునవును పైన ఒక సోఫా ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రభావతి ఏమో, ఏ సోఫా తెచ్చియమంటావా ఏంటి ఇప్పుడు నేను అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ అయితే మరి మా ఇంట్లో ఏమున్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్రెండ్ ఏమో ఇల్లు చుట్టూ చూసుకుంటుందన్నమాట. ప్రభావతి ఏమో ఆలోచించి ఆలోచించి అప్పుడు గుర్తొచ్చిందనమాట. అప్పుడు మీ దగ్గర ఎక్స్ట్రా టీవీ ఉందని చెప్పావు కదా, అది అండ్ మీరు వాడట్లేదని కూడా చెప్పావు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంటే వాళ్ళ ఫ్రెండ్ ఏమో ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది ఊరిని మింగేస్తుంది అన్నట్టుగా, అది వాడట్లేదంటే అది మంచిగా ఉంటుందంట కదా అయితే అని చెప్పేసి ఆ మాటకి వాళ్ళ ఫ్రెండ్ ఏమో ఊ అని చెప్పేసి అయితే ఊకొడుతూ ఉంటుందన్నమాట ఉంది అన్నట్టుగా. అయితే అది ఇస్తావా అని చెప్పేసి అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న టీవీనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట వాళ్ళ ఫ్రెండ్ ఏమో. అప్పుడు అయినా టీవీ ఏంటి అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంటే ప్రభావతి ఏమో నువ్వు ఫ్రెండ్ నువ్వు ఎలా అయినా ఇవ్వాలి, నీకు అత్తయ్యగారు ఇచ్చిన దాంట్లో సగం ఇస్తానులే అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఇచ్చేసుకుందనమాట. డీల్ మాట్లాడేసుకుంది వాళ్ళ ఫ్రెండ్తోనైతే. సరేలే ఇస్తానులే అని చెప్పేసి అంటే ఏదో ఒక డొక్కులో పెట్టివ్వు అని చెప్పేసి ప్రభావతి అడిగితే అది పెట్టినప్పటి నుంచి అలానే ఉంది డొక్కు అని చెప్పేసి అంటుంది అనమాట. If you like this video please subscribe.